అందరికీ నమస్కారం. ఎన్నో సంవత్సరాల తర్వాత విజయవాడ కనకదుర్గ గుడికి రావడం జరిగింది. అయితే ఈ మాట వేసవికాలంలో సాయంత్రం వేళలో ఇక్కడ ఉన్నటువంటి అమ్మవారిని దర్శనం చేసుకోవడానికని వచ్చాను. కొండ దగ్గర ఉన్నటువంటి ఓంకారాన్ని, ఈ గోపురాన్ని చూసుకుని ఘాట్ రోడ్డు ఎక్కడం ప్రారంభించాము. చాలా సంవత్సరాలు అవడం చేత చాలా కొత్తగా ఉంది. చాలా మార్పులు వచ్చాయి. పక్కనే ఫ్లైఓవరు అవి కూడా చాలా బాగున్నాయి చూడ్డానికి. సాయంకాలం అమ్మవారి దర్శనం చేయడం ఇదే నాకు మొదటిసారి. చిన్న ఘాట్ రోడ్డు అయినా సరే తిరుమల కొండ ఎక్కుతున్న అనుభూతి కలుగుతుంది. పైన కొండ మీద జనం తక్కువగా ఉన్నారు అని చెప్పారు కింద టోల్ గేట్ దగ్గర. ఇంకా ఎంతసేపు పడుతుంది ఏంటనేది పూర్తి దర్శనం అవి అయిన తర్వాత మిగతా వివరాలన్నీ కూడా చెప్తాను. ప్రస్తుతానికి అంత రద్దీ ఉన్నట్టుగా కనపడటం లేదు. కొద్దిగా కార్లు అవి అయితే మాత్రం ఉన్నాయి. ఇది ఉచిత బస్సు, ఫ్రీగానే తీసుకొస్తారు. ఇదిగో కొండపైన ఉన్నటువంటి ఓంకారం, ఇంకా లైట్లు అవి కూడా వేయలేదు. ఐదు వందల రూపాయలు, మూడు వందలు, వంద రూపాయల దర్శనాలతోటి అమ్మవారిని ఎంత దగ్గర నుంచి చూస్తాం అనే దాన్ని బట్టి ఇక్కడ టికెట్ రేట్లు అవి ఉన్నాయి. అమ్మవారిని చూడడం చాలా ఆనందంగా ఉంది నాకు. చాలాసేపు అమ్మవారి ఎదురుకుండానే ఉన్నా సరే జనం వెనకాల నుంచి తోయడం కానీ అలాంటివి ఏమీ జరగలేదు. ఇక దర్శనం చేసుకుని మరలా కిందకి బయలుదేరాము. సుమారు మేము ఒక గంట సేపు ఉన్నాం పైన. ఇక్కడ మల్లేశ్వర స్వామి ఆలయాన్ని చాలా బాగా తయారు చేస్తున్నారు. ఇంకా పనులు అన్నీ కూడా పూర్తవుతున్నాయి. అయిన తర్వాత తప్పకుండా రావాలి. ఇక సూర్యాస్తమయం కూడా అయిపోతుంది. లైట్లన్నీ కూడా వేశారు. మళ్ళీ ఇంకోసారి నేను ఈ కనకదుర్గ అమ్మవారు దర్శనం చేసుకోవడానికి వచ్చినప్పుడు పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఆలయ ప్రాశస్త్యం, ఇంకా ముఖ్యమైనటువంటి విషయాలన్నింటినీ కూడా అతి త్వరలోనే మీకు తెలియపరుస్తాను. అదిగో కృష్ణా నది.
ఎవరైనా సరే పొద్దున్నే రావాలనుకుంటారు, ఒకసారి సాయంత్రం కూడా వచ్చి అమ్మవారిని దర్శనం చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పి నా అభిప్రాయం. కనకదుర్గ అమ్మవారి మీద చక్కటి వీడియో చేసి మీకు అందిస్తాను. అది ఒక ఫ్లైఓవరు. అతి త్వరలో కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి దేవాలయాలన్నిటి మీద కూడా వీడియోలన్నీ కూడా చేసి మీకు త్వరలోనే అందిస్తాను. ఇప్పుడు ఘాట్ రోడ్డు దిగి ఈ కనిపిస్తున్నటువంటి ఫ్లైఓవర్ కింద నుంచి మేము బయటకు పెడుతున్నాము. ఇంకా కొన్ని దేవాలయాలు చూడాలి. మిగతా వివరాలన్నీ కూడా నేను నా తదుపరి వీడియోల్లో అందిస్తాను. అందరికీ నమస్కారం. సెలవు.